ఆ కూలర్ కొంచెం ఆఫ్ చేయించేసాం.
ఆ కూలర్ వేసుకోమని చెప్పాలా? ఆ కూలర్.
అందరికీ నమస్కారాలు. స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు పైబడుతున్నా, కడప కార్పొరేషన్గా మారి రెండు దశాబ్దాలు దాదాపు గడుస్తున్నా ఇంకా మనకు నీటి సమస్యలు, నీటి కష్టాలు వెంటాడుతున్నాయంటే అది మన పాలకులు పాలించిన పరిపాలనకు యొక్క పరిస్థితి. ఎంత రాజకీయాలు దిగజారాయి అంటే, ప్రభుత్వాలు ఏ విధంగా కళ్ళు మూసుకొని పని చేస్తున్నాయంటే, ఇవాళ నీటి సమస్యలు అయితేనేమి, కరెంటు కష్టాలు కూడా కడప ప్రజలు అల్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ గతంలోనే హెచ్చరించింది, రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొరపాటునో గ్రహపాటునో అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్తుంది అని చెప్పి తెలియపరిచింది. ఇవాళ మనం చూస్తూ ఉంటే నిజంగానే ఈ రాష్ట్రానికి ముప్పై ఏళ్ల క్రితం ఎటువంటి నీటి సమస్యలు, కరెంటు కష్టాలు ఏవైతే మనం అనుభవించామో, మన పూర్వీకులు అనుభవించారో, ఏ విధంగా మహిళలు బిందెలు పట్టుకొని రోడ్డు బారిన వెళ్లారో, ఇవాళ అదే పరిస్థితులు, అదే సమస్యలు పునరావృతమవుతున్నాయంటే ఇది వైకాపా వైఫల్యం కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాను. కడప కార్పొరేషను ఈ ప్రభుత్వము సరైన నిధులు కేటాయించక, ఎమ్మెల్యే ఎంపీ ల్యాడ్స్ సక్రమంగా ఉపయోగించకుండా, సమ్మర్ స్టోరేజ్ క్యాంపులు నిర్మించకుండా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వాటాలైతేనేమి గ్రాంటులను పక్కదారి పట్టించి ఇవాళ చెరువులు కబ్జాకు గురవుతున్నా, వెంచర్లు పడుతున్నా నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూసిన ఈ ప్రభుత్వం ఈ తాగునీటి సమస్యకు కారణం కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వము తన బడ్జెట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సరైన కేటాయింపులు కేటాయించకుండా, కృష్ణా గోదావరి జలాలను సక్రమంగా ఉపయోగించకుండా, ఉండే రిజర్వాయర్లను నిర్వీర్యం చేసి, ఇరిగేషన్ ప్రాజెక్టులను తూట్లు పొడిచి, పట్టిసీమ ప్రాజెక్టును మూతపెట్టి ఇవాళ సాగునీరు సమస్యకు కారణం కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాను. కేంద్ర ప్రభుత్వం నిర్మించాల్సిన పోలవరం ప్రాజెక్టును తూట్లు పొడిచి ఇవాళ తుంగభద్ర బోర్డు రాష్ట్ర పునర్విభజన చట్టంలో పొందుపరిచినప్పటికీ దాన్ని ఊస ఎత్తకుండా చోద్యం చూస్తున్న ఈ ప్రభుత్వం, ఈ మూగ ప్రభుత్వం, ఈ కుంటి గుడ్డి ప్రభుత్వం మనకు అవసరమా అని చెప్పి ఇవాళ కడప ప్రజలకు తెలియపరుస్తున్నాను. పండిత పుత్రహ పరమశుంఠ అన్నట్టు తండ్రి గారేమో రాయలసీమకు, కడప జిల్లాకు నీటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కోసం పాదయాత్రలు చేసి ఉద్యమాలు చేసి ప్రజల గుండెల్లో చొరబడితే, తనయుడు మాత్రము ఉండే రిజర్వాయర్లను నిర్వీర్యం చేసి, ఉండే ప్రాజెక్టులను మూతపెట్టి, డ్యాంలు గేట్లు కొట్టకపోయినా దానికి రిపేరు చేయకుండా ప్రతి దానికి నిర్వీర్యం చేసి ప్రజల గుండెల నుంచి దిగజారడం ఇంతకన్నా దుస్థితి ఉంటుందా అని చెప్పి ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను. పోలవరం అనేది మన రాష్ట్రానికి ఒక జీవనాడి లాంటిది, మన రాష్ట్రానికి వరం లాంటిది. అలాంటి దాన్ని పూర్తిగా రివర్స్ టెండరింగ్ పేరిట నిర్వీర్యం చేసి ఇవాళ అతలాకుతలమైన పరిస్థితులకు రాష్ట్రాన్ని నెట్టేయడం ఇది సబబేనా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాను. రాయలసీమ ఎడారిగా మారకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు దాకా ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో ఉత్పత్తి పథకాలు అయితేనేమి, తెలుగుగంగ ప్రాజెక్ట్ అయితేనేమి, హంద్రి నీవా అయితేనేమి, గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్ట్ అయితేనేమి, పట్టిసీమ ప్రాజెక్ట్ అయితేనేమి, ఎన్నో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, చెక్ డ్యాములు, చెరువులు నింపుకున్నకు ఎన్నో వసతులు, కాలువలు తవ్వి రాయలసీమకు సస్య శ్యామలం చేయాలని చెప్పి కలలు కన్న తెలుగుదేశం పార్టీకు ఇవాళ మన జిల్లా వాసి ముఖ్యమంత్రి అయితే నీటి సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయని చెప్పి ఎంతో ఆశలు కంటే ఇవాళ ప్రతి దానికి తూట్లు పొడిచి ఇవాళ నీటి కష్టాలకు నిలువెత్తు కారణమైన ఈ వైకాపా ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు కోల్పోయిందని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ తెలియపరుస్తా ఉంది. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఉతుకూరు చెరువు తీసుకున్నా, దేవుని గడప చెరువు తీసుకున్నా, చింతకొమ్మదిన్నె చెరువు తీసుకున్నా ప్రతి చోట కబ్జా గురవుతున్నాయి, ప్రతి చోట వెంచర్లు వేస్తున్నారు. దీనికి కారణం ఎవరు? ఇవాళ నంగనాచి వేషంలో వచ్చి ఓట్లు అడుగుతున్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఉంటుందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ కడప జిల్లాకు నీటి సమస్యను పరిష్కరించే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా మాధవి గారికి, వాసు గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఇవాళ రాష్ట్రాన్ని నట్టేట ముంచిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఒక ఛాన్స్ ఇచ్చినందుకు పట్టిసీమ మూతబడింది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా గాలికి వదిలేశారు. ఇవాళ రాష్ట్రం చీకటి రోజుల్లోకి పయనిస్తుండడం సబబేనా అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ నాయకులకు అడుగుతున్నాను. పట్టిసీమ పనికిరాని ప్రాజెక్టు, పట్టిసీమ వల్ల ఎటువంటి లాభం లేదని చెప్పి అసెంబ్లీలో వత్తాసు పలికిన మన అంజద్ బాషా గారు ఈరోజు ఏం సమాధానం ఇస్తారని చెప్పి ఇవాళ ఈ సందర్భంగా అడుగుతున్నాను. పట్టిసీమ ప్రాజెక్టు ఉంది కాబట్టి ఆ రైట్ కెనాల్ నుంచి నీళ్లు కృష్ణా డెల్టాకు పంపించారు కాబట్టి, శ్రీశైలం నుండి నీళ్లు మన రాయలసీమకు తోడారు కాబట్టి ఇవాళ అరాకొర నీళ్లు మనకు దక్కుతుందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ, అది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అప్పు గాని సప్పు గాని చందమామ సంక్రాంతి చేసుకో మామ అని చెప్పి రాష్ట్రానికి అప్పులు చేసి సప్పులు చేసి తాకట్టు పెట్టి వడ్డీలకు తీసుకుని వచ్చి ఆస్తులు అమ్మేసి ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు రాష్ట్రాన్ని అతకలాకుతలం చేసిన ఈ ప్రభుత్వం ఇంకా రెండో ఛాన్స్ ఇస్తే అప్పులోళ్ళు చెప్పులతో కొట్టే దీపావళి పండగ ఢమఢమా అన్నట్టు ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైతుంది. కాబట్టి రెండో ఛాన్స్ అసలు ఇవ్వకూడదని చెప్పి కడప ప్రజలకు విన్నవించుకుంటూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాయలసీమకు సస్య శ్యామలం చేస్తుంది. కడప జిల్లాలో రైతు రాజు అవుతాడు. ఆ యొక్క కేసీ కెనాల్ కళకళలాడుతుంది. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు నీళ్లు పంపించి తద్వారా శ్రీశైలం నుంచి వరద జలాలే కాదు, మిగులు జలాలే కాదు, నికర జలాలు కూడా కడప జిల్లాకు తీసుకుని వచ్చి ఇవాళ రైతులకు లబ్ధి చేకూరుతుంది. తద్వారా వచ్చే రైస్ మిల్ అయితేనేమి, కాటన్ మిల్ అయితేనేమి, అగ్రోబేస్ ఇండస్ట్రీలు, కంపెనీలు, ఫ్యాక్టరీలు అన్ని వచ్చి కూడా యువకులకు ఉపాధి లభిస్తుంది, ఉద్యోగాలు లభిస్తుంది. కాబట్టి ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలి. మాధవి గారిని మీరు అండగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.